ఈరోజు రాష్ట్రవ్యాప్త పిలుపుల్లో భాగంగా కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా నిర్వహించాం. ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆశా వర్కర్లు గత గత పది సంవత్సరాల నుంచి పేద ప్రజలకు అనేక సేవలు అందిస్తున్నారు. ఉదాహరణకి ఇప్పుడు టీబీ, మలేరియా, క్షయ ఇలాంటి అనేకమైన రోగాలకు వీళ్ళు మందులు వేయటం, అలాగే ఎవరైతే గర్భిణీ స్త్రీలు ఉన్నారో వాళ్ళందరికీ అంగన్వాడీ సెంటర్లు కానీ నమోదు చేయించడం, హాస్పిటల్కి తీసుకొచ్చి వీళ్ళకి డెలివరీ వేయించడం, అలాగే అనేకమైన సేవలు పేద ప్రజలు చేసినప్పటికీ వీళ్ళకి పది సంవత్సరాల నుంచి వీళ్ళకి మాత్రం ప్రభుత్వం జీతం నిర్ణయించి కనీస వేతనం అమలు చేయాలని మాత్రం ఈ రోజు కూడా ప్రభుత్వం వీళ్ళపైన చిత్తశుద్ధి చూపించలేదు. అలాగే వీళ్ళు చేసిన పారితోష వీళ్ళు చేసిన పనికి కూడా పారితోషికాలు ఇస్తానని చెప్తున్న ప్రభుత్వం ఆ పెంచిన పారితోషికాలకు కూడా అప్పుడప్పుడు ఆడదొడకు పెంచుతుంది. ఆ పెంచిన పారితోషికాలు కూడా పూర్తి స్థాయిలో కింద స్థాయిలో అమలు అవటం లేదు. డాక్టర్ల దగ్గరకు వచ్చేటప్పటికి వీళ్ళు వర్క్ రిపోర్ట్ ఇచ్చేటప్పుడు మీరు అలా డెలివరీ కేసుకి వెళ్ళలేదు, ఆ డాక్టర్ సంతకం పెట్టలేదు, అది ఇది అనేసి యూనిఫామ్ కూడా రెండేళ్ల బట్టి ఇవ్వలేదు. యూనిఫామ్ వేసుకురాకపోతే మీకు మెమోలు ఇస్తాం, మీకు Aasha Union నుంచి మీకు ఆశా వర్కర్ నుంచి తొలగిస్తాం అనేసి డాక్టర్లు కూడా వీళ్ళ మీద వేధింపులకు చర్యలు పాల్పడుతున్నారు. ఇలాంటి ఇలాంటి దుర్మార్గమైన చర్యలన్నీ పాల్పడుతున్నారు. కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ఈ రోజు సంవత్సరాల తరబడి సంవత్సరాల తరబడి వీళ్ళు ఒక పేద ప్రజలు సేవ చేస్తున్నప్పటికీ వీళ్ళు కనీస వేతనం నిర్ణయించడం లేదు. అలాగే వన్ not four సేవలు ప్రతి నెల వన్ నాట్ ఫోర్కి అనేకమైన సేవలు అందిస్తున్నారు. వాళ్ళకి కూడా ఈ రోజు సంవత్సరాలు పడి వన్ నాట్ ఫోర్ బకాయిలు ఉన్నాయి. మేము వన్ నాట్ ఫోర్ సేవలు కూడా మూడు వందల రూపాయలు పారితోషికాలు పెంచమంటున్నాము. అలాగే పెంచిన పారితోషికం ఇప్పుడు టీఏడిఏ నూట యాభై రూపాయలు, న్యూట్రిషన్ రెండు వందల రూపాయలు, శానిటేషన్కి నూట యాభై రూపాయలు ఇలా పారితోషికాలు పెరిగాయి మొన్న మేము పోరాట ఫలితంగాను. ఆ పారితోషికాలు కూడా జనవరి పద్నాలుగు నుంచి మేము అమల్లో తీసుకొచ్చి ఆ జనవరి పద్నాలుగు నుంచి వర్క్ రిపోర్ట్లు రాయమని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ప్రమాద బీమా సౌకర్యాలు ఇమ్మంటున్నాము. అలాగే కనీస వేతనం నిర్ణయించి అమలు చేయమంటున్నాము. అలాగే రూరల్లో ఒకలాగా, గ్రామీణ ప్రాంతాల్లో ఒకలా పారితోషికాలు ఇస్తున్నారు. మా డిమాండ్స్ అవేనండి. ఈ రోజు
ఇప్పుడు డిమాండ్లు చెప్పండి. ఇప్పుడు ఏం చేయమంటున్నారని.
ఈ రాష్ట్ర వ్యాప్త పిలుపుల్లో ధర్నాగా నిర్వహిస్తున్నాం. ఈ ఇప్పుడు కనీస వేతనం నిర్ణయించి ఈ డిమాండ్స్ అన్ని కానీ అమలు అవ్వకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇంకా పోరాటాన్ని ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.